అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. జనరల్గా సాధ్యమైనంత వరకు నేను ఏ వీడియో మాట్లాడినా కూడా చాలా పద్ధతిగా పొలైట్గా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. కాకపోతే కొన్ని సందర్భాలలో అవతల మాటల్ని బట్టే నేను కూడా కొన్ని కొన్నిసార్లు టంగ్ స్లిప్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే SriReddy గారు ఆవిడ మాట్లా అంటే PawanKalyan గారి గురించి, తిరుపతి లడ్డు గురించి ఆవిడ సంభాషిస్తూ సనాతన ధర్మం గురించి గొప్పగా మాట్లాడడానికి ఆవిడ ప్రయత్నం చేయడం మీరంతా ఆల్రెడీ ఆవిడ పెట్టిన లైవ్ వీడియోలో కానీ, కొంతమంది సోదరులు యూట్యూబ్లో ఆ వీడియోని తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన మీడియా ఛానల్స్లో కానీ మీరు చూసే ఉంటారు. అయితే అలాంటి SriReddy ఎలాంటి మాటలు మాట్లాడుతుంది అనేది చూస్తా అంటే నాకు ఒకంత ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆవిడ దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది ఇది కాదు. ఎందుకంటే గతంలో ఆవిడ ఎలా మాట్లాడింది, ప్రస్తుతం ఎలా మాట్లాడుతుంది అంటే పూటకో మాట రోజుకో మాట అన్నట్టుగా ఆవిడ బిహేవియర్ అనేది చాలా వరస్ట్గా ఉంటుంది. అందుగురించే చూశారు కదా, నేను కూడా ఏం మాట్లాడుతాను నాకే అర్థం కావట్లేదు. సరే, SriReddy ఏం మాట్లాడుతుందో దాని గురించి వీడియో ప్లే చేస్తూ మనం డిస్కస్ చేద్దాం. Stay tuned.
In Andhra, lot of controversy is happening because of uh, Tirupati Laddu and also Sanatana Dharma. Everybody is uh, talking about Sanatana Dharma. I don't know what uh, rights they are having, and uh, in front of the media they are talking. I should talk about it.
సనాతన ధర్మం గురించి ఎవరికి ఎలాంటి అధికారం ఉంది అని వాళ్ళు మాట్లాడతారో నాకైతే అర్థం కాలేదు. సో దాని గురించి నేను కూడా మీడియా ముందు మాట్లాడడానికి వచ్చినా అని చెప్తాను.
Yes. Okay. Sir, this is this is what Sanatana Dharma taught us. Ladies has to be like this.
సనాతన ధర్మంలో మహిళలంతా ఇట్లా ధరిస్తారంట. ఇట్లా అంటే బయట కొంగుని ఇట్లా నెత్తిన కప్పుకొని ఒళ్ళంతా చుట్టేసుకొని ఏం కనిపించకుండా ఎక్స్పోజ్ చేయకుండా వాళ్ళు డ్రెస్ చేసుకుంటారని చెప్తాంది, చూపిస్తుంది.
అంటే I just wanted to give an example. Okay, I respect this in my personal life. నేను ఇలా వేసుకుంటాను, నేను ఇలా వేసుకుంటాను. I love this. Okay, అది నా ఇష్టం. ఓకే.
తెలుసు నువ్వు ఎలాంటి బట్టలు వేసుకొని ఫోటోలు పెడతావు, నువ్వు ఎలాంటి యాంగిల్స్లో దిగి పెడతావు, నీ ఫేస్బుక్ అన్నా నీ ఇన్స్టాగ్రామ్ అన్నా లేకపోతే నీ యూట్యూబ్ ఛానల్ అన్నా కూడా పిచ్చెక్కిపోయే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అది ఎందుకోసం అనేది అందరికీ తెలుసు. నువ్వు ఎంత నిండుగా వస్త్రాలను ధరించి సనాతన ధర్మాన్ని ఏ ప్రకారంగా నువ్వు కాపాడతావన్న సంగతి నిన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్క నీ అభిమానులే, బయట వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడలే, నీ వైసీపీ అభిమానులకు కూడా తెలుసు నువ్వు ఎంత పద్ధతిగా హుందాతనంతో ఉంటావు అనేది. ఓకే,
నాకు ఇలా వేసుకోవడం ఇష్టం, వేసుకుంటాను.
ఏం వేసుకుంటావు? చీర.
Because అన్ని అకేషన్స్ లోనూ మనం ఇంట్లో ఎలా ఉంటామో that is our personal life. అది మనల్ని రిసెంబుల్ చేస్తుంది, మన క్యారెక్టర్ ని రిసెంబుల్ చేస్తుంది.
Yeah yeah yes yes
So I love to be like this. I have chosen this.
పాయింట్కి రావే, పాయింట్కి రా. సోది అవడాలి సోది.
Somebody X Y Z is talking about Sanatana Dharma. మీరు అందరూ ఎవరో మాట్లాడుతున్నారు కదా సనాతన ధర్మ, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇలాగే బట్టలు వేసుకుంటున్నారా? సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు మీరు, హిందూ స్త్రీలను
మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇలానే బట్టలు వేసుకుంటారా సనాతన ధర్మం గురించి మాట్లాడతారు అని చెప్పి మాట్లాడుతుంది. అది ఎవరు అడగాలి? ఎలాంటి వాళ్ళు ఆ ప్రశ్న అడగాలి? అలా నిండుగా వస్త్రాలు ధరించేవాళ్ళు అడగాలి. నువ్వు నడి రోడ్డు మీదనే బట్టలు మొత్తం ఇప్పేసి నువ్వు చేసిన ఫిలిం ఛాంబర్ రచ్చ, నువ్వు చేసిన వీడియోలు, నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు పెట్టిన ఇలాంటి సింబల్స్ ఇలాంటి సింబల్స్ ఏవేవో వేళ్ళను చూపెట్టుకుంటూ నువ్వు నీ ఎక్స్పోజింగు, నీ బాడీ షోయింగు, తర్వాత నన్ను బ్యాంక్ నీ మాటలు అసలు ఏదో అంటారా నాయన. కింద కామెంట్లు చూసుకోవే కొద్దిగా, కింద మీద నువ్వు ఏమన్నా భగవంతుడు ఏమైనా సిగ్గు పెట్టుంటే కింద మీద ఒక్కసారి చెక్ చేసుకో, మొత్తం అంతా బాగానే ఉందా మనం మాట్లాడే మన సరౌండింగ్స్, కనీసం మనోళ్ళైనా మనకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారని చూసుకొని సావు. నోటికి ఎంత వస్తే అంత ఏదొస్తే అది నీ అమ్మ బరితెగింపు.
వివాహం చేసుకున్నారా? I have chosen this. Somebody X Y Z is talking about Sanatana Dharma. మీరు అందరూ ఎవరో మాట్లాడుతున్నారు కదా సనాతన ధర్మ, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇలాగే బట్టలు వేసుకుంటున్నారా?
అలానే వేసుకుంటున్నారు. మరీ అంత నిండుగా కాకపోయినా కనీసం వాళ్ళు ఒక సొసైటీలో తిరగ తిరగలుగుతారు, పది మందితో మాట్లాడగలుగుతారు, పది మందితో కూర్చోగలుగుతారు. నీలాగా మొత్తం ఇప్పేసి ఇడిసేసి నడి రోడ్డు మీద మీడియా ముందుకు వచ్చి అసలు ఈ అలా నీచ పని వాళ్ళైతే చేయలేదు.
సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు మీరు, హిందూ స్త్రీలను వివాహం చేసుకున్నారా?
ఒకసారి బేవర్స్ ముండా, హిందూ స్త్రీలను పెళ్లి చేసుకుంటే సనాతన ధర్మం గురించి మాట్లాడాలనా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకేమైనా అర్థమవుతుందా? సనాతన ధర్మం ఆయన ధర్మం యొక్క గొప్పతనం గురించి, సనాతన ధర్మం గురించి చెప్తున్నాడు. దానికి ఆయన పెళ్లి చేసుకోవాలి, ఆ హిందూ అమ్మాయిని చేసుకోవాలని రూల్ ఎక్కడుంది అసలు నాకు అర్థం కాదు. సనాతన ధర్మం అంటే హిందువులనే చేసుకోవాలని చెప్తాంది ఎక్కడన్నా నాకు అర్థం కాదు.
నెక్స్ట్ ఏం చెప్తుంది?
మీ ఇంట్లో కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఇలాంటి బట్టలు సనాతన ధర్మం నేర్పించిన బట్టలు వేసుకుని బయటకు వస్తున్నారా? స్టేజెస్ మీద డాన్స్ చేసేటప్పుడు ఎలాంటి బట్టలు వేసుకుని డాన్స్ చేస్తున్నారు? మరి వాళ్ళకి చెప్పాలని అనుకోవట్లేదా సనాతన ధర్మం గురించి?
నువ్వు అసలు బట్ట లేకుండా డ్యాన్స్ చేస్తున్నావు కదా అసలు. ఆ అమ్మాయిలు నువ్వు చాలా క్లియర్ అర్థమైపోయింది నీ ఏమంటారు, నీ నీ టార్గెట్ మొత్తం ఒకడే, PawanKalyan అనే వ్యక్తి, ఆయన కుటుంబ సభ్యుల్ని నువ్వు అంటున్నావు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ లేడీస్. ఒక్కరిని చూపెట్టవే నింజా, నీలాగా బరి తెగించిన పోరంబోకు పనులు, పోరంబోకు మాటలు, పోరంబోకు డ్రెస్ సెన్స్ తోటి ఏ ఒక్క ఆడపిల్ల ఉందో చూపెట్టవే నువ్వు. నువ్వు చూపిస్తే నీకు ఇక ఎలాంటి సేవలు చేయడానికైనా మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నేను చేయనులే నీ బతుకు, కానీ మా వాళ్ళు చేయడానికి మా సాయిగాడు ఇంకోటి ఇంకోటి చాలామంది చేసేటోళ్ళు, మా మోడల్ గాడు ఉన్నారు, మా సేటు కూడా చేస్తారు నీకు సేవలు. నీకు ఎలాంటి సేవ కావాలన్నా ఫ్రీ సర్వీస్ చేసి పెడతారు మా వాళ్ళు నీకు. నీలాగా ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. కానీ నీకు ఏదో అంటారు చూసినావా అసలు, రంకెరిగినమ్మంట బొంకెరగదా అని చెప్పి, రంకు నేర్చినమ్మ బొంకు నేర్వదా అని చెప్పి. అంటే నువ్వు చేసేది రంకు పని, కానీ బొంకడం బాగా తెలుసు అన్నమాట. అంటే నువ్వు తప్పు చేస్తూ ఎదుటోళ్ళకు నీతులు చెప్పగలుగుతావు, అది దీని మీనింగ్.
ఫస్ట్ మీ ఇంట్లో మాట్లాడి సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం ఎప్పుడు కూడా లివింగ్ రిలేషన్షిప్ అని ఎవరిని కడుపులు చేయమని చెప్పలేదే సనాతన ధర్మం.
లంజదాన కడుపులు చేయమని చెప్పిందని PawanKalyan చెప్పిండని పోరంబోకు ముండా. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి జరిగిన దానికి నీకు పెళ్ళయిందని అసలు నీకు నీ మొగుడు ఎవరు, నీకు బ నీకు కూతురు కొడుకు ఎవరో కూతురు ఉందని విన్నాను నేను. అసలు నువ్వేంది, నీ బతికేంది, నీ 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 వ్యవస్థ ఏంది, నీ విత్తనం ఏంది, అసలు నీ సీడ్ ఏంది, నువ్వు ఎట్లా బతుకుతాను, నువ్వు ఓంతడు గులుకుతాను. Pawan Kalyan కి అడిగే హక్కు లేదంటాను, మరి ఆయనను అడిగే హక్కు నీకే నీకే ప్రకారం ఉందని నువ్వు భావించినవే నింజా పొరంబోకు. PawanKalyan మాట్లాడేది ఏంది? ఆయన వ్యక్తిగత జీవితం వేరు, హిందూ మతస్థులకు మత విశ్వాసాలకి మత ఆచారాలకి జరిగే దాడుల్ని ఎండగట్టడం వేరు. వ్యక్తిగత జీవితం బాగుంటేనే హిందుత్వం గురించి మాట్లాడాలన్నా, వ్యక్తిగత జీవితం బాగుంటేనే, బాగుంటే మీన్స్ బాగానే ఉంది, ఏమైంది ఆయనకు చట్టబద్ధంగా? ఏ దేవుళ్ళకి లేరా ముగ్గురు ముగ్గురు భార్యలు, ఇద్దరిద్దరు భార్యలు శ్రీకృష్ణునికి లేరా, అర్జునుడికి లేరా, ధర్మరాజుకు లేరా, భీముడికి లేరా, ఎవరికి లేరు?
ఎప్పటి నుంచో ఉంది కదా. నువ్వు ఈరోజు కొత్తగా వచ్చి ఏదో నువ్వు ఏదో శోధం
ఏ ఆడపిల్లని అన్యాయం చేసి ఏడిపిస్తూ రోడ్ల మీద వదలమని చెప్పలేదే మన సనాతన ధర్మం.
నీ దగ్గరకు వచ్చింది ఎవరితో చెప్పవే ఒకసారి. ఏడ్చుకుంటా నీ దగ్గరికి PawanKalyan వల్ల ఏదో జరిగిందని చెప్పి తను నీ దగ్గరకు వచ్చిందని. అసలు నీ దగ్గరకు ఎవరన్నా వస్తారని వచ్చి ఏం చేస్తారే, ఆడుకుంటారు నీతోటి? అసలు నువ్వు నువ్వు ఏం మాట్లాడుతావు, నీ బుర్ర ఉందా అసలు?
ఇదా సనాతన ధర్మం? మీరే చెప్తారు మాకు సనాతన ధర్మం గురించి.
నువ్వు చెప్పాలి
సనాతన ధర్మం అంటే ఏంటి?
ఏంటి చెప్పు.
అటు నూతనమైనది, ఇటు ఎప్పటికీ పాతది కానిది, ఎప్పటికీ చనిపోనిది, ఎప్పటికీ ధర్మమైనది, ఎప్పటికీ నిలిచిపోయేది సనాతన ధర్మం.
ఓకే ఓకే.
ఎంతో మంది దండెత్తొచ్చారు మన దేవాలయాల్ని నాశనం చేయడానికి,
ఇంకా నయం, నిన్ను నిన్ను నాశనం చేయడానికి దండ ఎత్తొచ్చిల్లాను ఇంకా.
మన హిందూ ధర్మాన్ని మార్చుకోమని చెప్పి రకరకాల మతాలు వచ్చినాయి భారతదేశంలోకి. రకరకాల మంది వచ్చి అసలు మంత్రాలు ఫూలిష్నెస్ అని అన్నారు. ఎవరు నాశనం చేయగలిగారు? ఈ రోజు భారతదేశం ఈ నలువైపులా పీఠాలు ఉండబట్టో, మఠాలు ఉండబట్టో, గురువులు ఉండబట్టో, దేవుడు ఉండబట్టో ఈ రోజు కొన్ని వేల మంది, లక్షల మంది మన భారతదేశం మీద దండెత్తినా కూడా ఈ రోజు మన సంస్కృతి, మన దేవుడు సెక్యులర్ అంటారు, యాక్సెప్ట్ చేసాం. హిందూ మతం ఎప్పుడూ కూడా ప్రతి మతాన్ని, ప్రతి ధర్మాన్ని, బౌద్ధ ధర్మం కూడా వచ్చి భారతదేశాన్ని ఏలాలనుకుంది, క్రైస్తవ ధర్మం వచ్చి ఏలాలనుకుంది, ముస్లిం ధర్మం వచ్చి ఏలాలనుకుంది. కానీ సనాతన ధర్మం ఎంత మంది వచ్చి చెక్కు చెదర్చాలని ట్రై చేసినా కూడా సనాతన ధర్మం చెక్కు చెదరలేదు.
PawanKalyan చెప్పేది కూడా అదే కదా, నా మతాన్ని నేను ప్రేమిస్తా, ఇతర మతాన్ని గౌరవిస్తానని చెప్పి. ఒక నమాజ్ జరిగే టైంలో ఆ PawanKalyan అనే వ్యక్తి తను ఏం మాట్లాడుతాడో ఆ మాటల్ని మధ్యలో ఆపేసి నమాజ్ జరుగుతుంది, కాసేపు మనం గౌరవాన్ని మౌనాన్ని పాటిద్దామని చెప్పి సైలెంట్గా ఉండిపోయిండు. అదే PawanKalyan బైబిల్లో ఉన్న ఒక కొన్ని కొన్ని గొప్ప గొప్పమైన వ్యా వాక్యాలని ఆయన స్టేజ్ మీద జనాలందరితో షేర్ చేసుకున్నాడు మాలాంటి వాళ్ళతోటి. ఆయన అన్ని మతాలను సమానంగానే చూస్తాండే బేవర్స్లంజే, నీకే అర్థం కావట్లేదే. ఆయన క్లియర్గానే ఉన్నాడు. నీ కళ్ళకు కామమెక్కి, నీ కళ్ళకు కొవ్వెక్కి, నీకు కొవ్వెక్కి నీకు బలిసి నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు. కానీ ఇక్కడ PawanKalyan అనే వ్యక్తి ఏ ఒక్క మతాన్ని కించపరచలేదు. మెయిన్ థింగ్ ఆయన హిందువులకు హిందూ మతాల గురించి మాట్లాడింది తప్పితే అవతల ఏ మతాన్ని తక్కువ చేసి కించపరిచినట్టు ఎక్కడ మాట్లాడలేదు ఆయన. It's clear. మళ్ళీ ఒకసారి PawanKalyan ఏం మాట్లాడాడు అనేది విను. ఆయన ఏమంటాడు, హిందూ దేవాలయాల మీద ఇలాంటి దాడులు, హిందూ దేవాలయం, హిందూ దేవుళ్ళని ఒక ఏమంటారు, హిందువులంతా పవిత్రంగా కొలిచే తిరుమల అక్కడ పుణ్యక్షేత్రంలో కూడా లడ్డు విషయంలో ఇలాంటి కల్తీ జరిగిందంటే హిందూ మనోభావాలు దెబ్బతింటే ఇదే ఇన్సిడెంట్ వేరే ఏ మతాలకు జరిగినా కూడా ఈ పాటికి అసలు రాష్ట్రం తగలడిపోయేది. కాబట్టి హిందువులంతా ఒక తాటి మీదకి రావాలి, మనమంతా కొట్లాడాలి, ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా చేయాలని చెప్పి ఆయన ఒక యూనిటీ తీసుకొస్తాడు. దాంట్లో తప్పేముంది? ఇతర మతాలను ఎవరిని తిట్టలే కదా. ఏ పలాని వాడెవడో చేసిండు, పలాని వీడెవడో చేసిండు అని చెప్పి ఇతరులను ఎవరిని కొడదాం పావని, చంపేద్దాం పావని, నరికేద్దాం, పొడిసేద్దాం అని చెప్పి ఎక్కడ అనలే కదా. అసలు నీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది? ఏం తిట్టేటట్లేదు, చాలా పద్ధతిగా మాట్లాడినా అర్థం చేసుకో. ఇంకా SriReddy ప్లీజ్, thank you, జై హింద్. ఇంతకు మించి మాట్లాడినా ఏం లేదు ఆడ బొక్క.